మీరు ఎవరికి ఐడియా ఉంది ప్రాపర్టీ గురించి, మీరు అక్కడ అది అయిన తర్వాత అక్కడ ప్రాపర్టీ ఎట్లా అటాచ్ చేస్తారో అక్కడ స్టార్ట్ చేస్తాము. తర్వాత ఇప్పుడు ముందు అక్కడ పట్టుకొస్తే వెరిఫై చేస్తాము అమ్మ. అది కూడా మీరు మెన్షన్ చేస్తే బాగుంటాయి.
సార్ ప్రెసెంట్ వాళ్ళ అల్లుడు కూడా
అంటే సార్ చిన్న
ఇప్పుడు
జైల్లో
రిక్వెస్ట్ సార్, చిన్న సో ఆహా అది మా అమౌంటే కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏమైనా ఇది అవుతుందా?
అది అది కూడా రాష్ట్ర అమ్మ అది అది అమ్మ అది అది చూస్తాము లీగల్ ప్రకారం ఎట్లా చేయాలి అది. ఇది ఫోర్త్ టౌన్ పోలీస్ లిమిట్స్లో నరసింహనగర్ ఒక కపుల్ మెక్కుల రామకృష్ణ, మెక్కుల నిర్మల చాలా హండ్రెడ్ మెంబర్స్కి అక్కడ మోసం చేశారు. అక్కడ అది చెక్ అమౌంట్ కలెక్ట్ చేశారు. అక్కడ ఫస్ట్ నా డేట్లో ఫస్ట్ మార్చ్లో ఇక్కడ కంప్లైంట్ వచ్చింది పోలీస్ స్టేషన్ ఫోర్ టౌన్కి. అక్కడ కేసు రిజిస్టర్ చేశాము. అక్కడ crime number ninety seven oblique two thousand fifteen. ఇప్పుడు అక్యూజ్ కపుల్ అప్పుడు వీళ్ళకు ఫరార్లో అయింది. పోలీస్ స్టేషన్లో స్పెషల్ టీమ్ ఫామ్ ఏర్పాటు చేశాము. One special team has been form for to arrest the accused person. తర్వాత అరెస్ట్ తర్వాత ఇది కేసుకి సీసీఎస్కి ట్రాన్స్ఫర్ చేస్తాము. తర్వాత చాలామంది ఈరోజు కూడా వచ్చారు విక్టిమ్స్. అక్కడ అది నేను చెప్పేశాను కి మీరు ఐడెంటిఫై అక్కడ ప్రాపర్టీ ఉంటారు, అక్కడ ఐడెంటిఫై చేయి, తర్వాత సబ్మిట్ చేసి తర్వాత అక్కడ వెరిఫికేషన్ తర్వాత అక్కడ అది లీగల్ యాక్షన్ తీసుకొస్తాము.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితము పెళ్ళైన తర్వాత కట్టు బట్టలతోని ఆ మీసాల నిర్మల అనే ఆ హస్బెండ్ మీసాల రామకృష్ణ నాయుడు ఎం ఏవిఎన్ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పదివేలు శాలరీగా చేస్తున్నాడు. ఈ అక్కీపాలెంలోని గత ముప్పై సంవత్సరాలుగా ఫస్ట్ వచ్చేటప్పుడు చందనా బ్రదర్స్ షాపులోని ఒక సేల్స్ బాయ్గా రామకృష్ణ జాయిన్ అయ్యాడు. సార్, నేను ఆమెకి సమీప బంధువుని నేను అయినా సరే మాకు కూడా అనుమానం రాకుండా నిన్న మొన్నటి వరకు అనుమానం రాకుండా ఆమె చేసిన మోసానికి ఆమెకి ఉరి శిక్ష చేసిన అది చాలా తక్కువని సమీప బంధువుకి నేను చెప్తున్నాను నేను.